Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్నా. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా ఒలింపిక్స్కు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ మరో కాంస్యం ముంగిట మను అంటూ ఈ పారా ఒలింపిక్స్లో ఇప్పటికే ప్యారిస్ ఒలింపిక్స్లో ఇప్పటికే ఓ పతకం సాధించినటువంటి యువ షూటర్ మను భాకర్ మరో పతకానికి చేరువైంది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత పోటీలో కంచు పతకం గెలిచిన ఆమె మిక్స్డ్ టీం విభాగంలో సరబ్జోత్తో కలిసి కాంస్య పోరుకు అర్హత సాధించింది అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక లెఫ్ట్లో కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు భారత సైన్యంలోని డేర్ డెవిల్స్ బృందం వినూత్నంగా నివాళులు అర్పించింది. సిగ్నల్స్ కోర్కు చెందిన 31 మంది సభ్యులు 7 మోటార్ సైకిళ్లపై మానవ పిరమిడ్గా ఏర్పడి సముద్ర మట్టానికి 10,800 అడుగుల ఎత్తులో 5 కిలోమీటర్లు ప్రయాణించి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. సో ఈ విధంగా కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు నివాళి అర్పించారు. కృష్ణమ్మ గలగలలు, కృష్ణమ్మ ఉరకలెత్తింది. నిన్న శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్కు బిరబిరా పరుగులెత్తింది. ఎగువనున్న జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు వరద వస్తుండటంతో అధికారులు 3 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని వదిలారు. ఇవన్నీ కూడా టాప్ ఐటమ్స్గా పైన న్యూస్ రీల్స్లో మీరు చూడొచ్చు. ఇక బ్యానర్ ఐటమ్ విషయానికి వద్దాము. ఇక్కడ నిన్న తెలంగాణ శాసనసభలో వాడివేడి చర్చ ఈ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో కుంభకోణం జరిగింది అని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో అదే లైన్తో, అదే హెడ్లైన్తో బ్యానర్ ఐటంగా ఈనాడు ఈ కథనాన్ని ప్రచురించింది. జార్ఖండ్లో 18% తక్కువకే బిహెచ్ఎల్కు టెండర్, తెలంగాణలో నామినేషన్పై ఎలా ఇస్తారు? కమిషన్ విచారణను కొనసాగించాలనే సుప్రీం చెప్పింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. మొత్తానికి తెలంగాణ ప్లాంట్ల నిర్మాణానికి చేసుకున్న ఒప్పందాల్లో భారీ కుంభకోణం జరిగింది అంటున్నారు సీఎం. జార్ఖండ్లో అయితే ప్లాంట్ నిర్మాణ పనుల్ని బిహెచ్ఎల్ 18% తక్కువకు టెండర్ ద్వారా దక్కించుకుందట. అదే సంస్థకు నామినేషన్ ప్రాతిపదికన అప్పగించడం అక్రమం కాదా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే సభకు సీఎం వాస్తవాలే చెప్పాలి అంటున్నారు మాజీ మంత్రి జగదీష్. ఒప్పందం జరిగింది గృహ అవసరాల మీటర్ల కోసమే, వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో స్పష్టంగా ఉంది అని చెప్పేసి జగదీష్ అంటున్నారు. ఏదైతే ఉదయ్ పథకానికి సంబంధించి ఈ ఎఫ్ఆర్బిఎం పరిధి, అప్పులు, అదేవిధంగా వ్యవసాయ మోటార్లకు మీటర్లు, ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారమే ఈ వ్యవసాయ మోటార్లకు మీటర్లు అన్నటువంటి కాన్సెప్ట్ అనేది మాట్లాడారో దానిపై స్పందిస్తూ జగదీష్ ఈ వ్యాఖ్యలు చేశారు. అందులో ఆ ఒప్పందంలో క్లియర్గా గృహ అవసరాల మీటర్ల కోసమే అని ఉంది, వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో ఉంది అని ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. రెండో విడత రుణమాఫీ నిధులు జమ ఇవ్వాలే.
1.50 అంటే 1.5 లక్షల వరకు ఉన్న అప్పులకు ఇవాళ విముక్తి కాబోతుంది. శాసనసభ ప్రాంగణంలో ప్రారంభిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. 7 లక్షల మందికి 7,000 కోట్ల విడుదల చేస్తారు. ఇక పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశం అంతటా భయాందోళన వాతావరణం ఉంది. యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారులు విలవిల్లాడిపోతున్నారు. రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభ ప్రసంగంలో రాహుల్ గాంధీ ధ్వజం. ఇక సర్కార్ బడిపై అపనమ్మకమే అంటే ప్రభుత్వ పాఠశాలల్లో రోజు రోజుకు విద్యార్థుల సంఖ్య తగ్గుతున్న విషయం మనకు తెలిసిందే కదా. ఈ 2021-22లో 5 తరగతుల వరకు 11.19 లక్షల మంది, అదే 23-24లో కేవలం 8.15 లక్షల మంది పిల్లలే ఉన్నారు అని చెబుతూ శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదికలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. అంటే సర్కారు బడిపై నమ్మకం లేకనే విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది. అడవిలో అమెరికా మహిళపై అమానుషం, గొలుసుతో చెట్టు కట్టేసి వెళ్లిన వైనం, మహారాష్ట్రలో ఈ ఘటన జరిగింది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ పేరు పక్కనే పైన టాప్లో రెండో విడత రుణమాఫీ ఇవాళ 1.5 లక్షల మధ్య ఉన్నటువంటి రుణాలకు ఇవాళ విముక్తి లభించబోతోంది. అండ్ బ్యానర్ ఐటమ్ విషయానికి వస్తే నిన్న శాసనసభలో ఈ యాదాద్రి ప్లాంట్లో 15,000 కోట్ల దోపిడీ జరిగింది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భద్రాద్రి ప్లాంట్లో 2,500 కోట్లు మింగింది ఎవరో అని క్వశ్చన్ చేశారు. దొరికినందునే కమిషన్ను రద్దు చేయాలంటున్నారు. సుప్రీంకోర్టు కమిషన్ను కొనసాగించమని చెప్పింది. కమిషన్లకు కక్కుర్తిపడే ఇండియా బుల్తో ఒప్పందం, బీహెచ్ఎల్ నుంచి బినామీలకు సబ్ కాంట్రాక్ట్లు వెళ్లాయి అని చెబుతూ నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే శాసనసభలో మాట్లాడారో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చారు. వాణిజ్య పన్నుల స్కామ్ సిఐడి చేతికి, సిసిఎస్ నుంచి బదలాయించిన ప్రభుత్వం, మరింత లోతుగా దర్యాప్తుకు ఆదేశం. ఈ వేల కోట్లలో స్కామ్ జరిగిందని నిర్ధారణ ఇప్పటికే తేలింది. 1,400 కోట్లు. సోమేష్ కుమార్ చుట్టూ బిగుస్తోన్న ఉచ్చు. నరకప్రాయ జీవితం అంటూ అలాగే పరీక్షలకు సిద్ధమవుతున్నాం. వర్షాకాలం నీరు నిలిచిపోతోంది, వాన నీటిలో మురుగు కలుస్తోంది, మౌలిక సౌకర్యాలుండవు. ఇది అధికారుల నిర్లక్ష్యమే. సివిల్స్ అభ్యర్థుల మృతి నేపథ్యంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు ఢిల్లీ విద్యార్థి లేఖ రాశారు. విచారణా కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రం, 10 లక్షల పరిహారం, భవన యజమాని 5గురి అరెస్ట్, గ్యాస్ ఛాంబర్ల కోచింగ్ సెంటర్లు. ఇక సివిల్స్ అభ్యర్థుల మృతిపై ఎంపీల ఆందోళన. సాగర్ దిశగా కృష్ణమ్మ, తెరుచుకున్న శ్రీశైలం 3 గేట్లు, దిగువకు 1.62 లక్షల క్యూసెక్కుల ప్రవాహం. ప్రైవేట్ స్కూళ్లకే మొగ్గు. 2021-22లో ప్రైవేటు కన్నా ప్రభుత్వ స్కూళ్లలో 2 లక్షలకు పైగా విద్యార్థులున్నారు. ఇప్పుడు 23-24 వచ్చేసరికి ప్రైవేటు బడుల్లో 7 లక్షల మంది అదనంగా ఉన్నారట. దీనికి కారణం కేటాయింపు కంటే తక్కువ వ్యయాలు. పాఠశాల విద్యా పద్దులో ఈ వివరాలు స్పష్టమయ్యాయి అంటూ కథనాన్నిచ్చారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. అబద్ధంపై హై వోల్టేజ్ యుద్ధం అని అంటూ నిన్న శాసనసభ సమావేశాలకు సంబంధించి ముఖ్యంగా విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఏదైతే చర్చ జరిగిందో బడ్జెట్ పద్దుల్లో నిన్న చర్చ సందర్భంగా విద్యుత్కు సంబంధించి మాట్లాడినప్పుడు కరెంటుపై సర్కార్ కట్టుకథలు అల్లుతోంది, కంటెంట్తో బీఆర్ఎస్ కౌంటర్ ఇచ్చింది, విద్యుత్పై కుట్రలను చిత్తు చేస్తూ అసెంబ్లీలో జగదీష్ రెడ్డి పవర్ఫుల్ ప్రసంగం అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే అదానీకి తెలంగాణ పవర్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు కుట్ర జరుగుతోంది, అందుకే ప్రభుత్వ రంగ బీహెచ్ఈఎల్పై కాంగ్రెస్ నిందలేస్తోంది. మేము ఇవ్వాలనుకుంటే అప్పుడే ప్రైవేటుకి ఇచ్చేవాళ్లం కదా, మేము హరిశ్చంద్రులం, మీలా సంచులు మోసే చంద్రులం కాదు. రేవంత్కు పదే పదే చెర్లపల్లి జైలు ఎందుకు గుర్తొస్తుందో, మా నాయకుడు కేసీఆర్ గోటికి కూడా మీరు సరిపోరు. నాపై కేసులు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి రాజీనామాకు సిద్ధమా? విద్యుత్పై చర్చలో నిప్పులు చెరిగిన మాజీ మంత్రి జగదీష్. రెండులోగా మల్లన్నసాగర్ కొండపోచమ్మలకు నీళ్లివ్వకుంటే రహదారుల దిగ్బంధం, అడుగంటిన భూగర్భ జలాలు సగం కూడా పూర్తి కాని వరి నాట్లు. ఇక 1.5 లక్షల మాఫీ 7 లక్షల మందికే, రెండో దశ రుణమాఫీలోనూ భారీ కోతలు, అర్హుల సంఖ్య తగ్గడంపై అనుమానాలు. సీఎంపై సభా హక్కుల నోటీసులు ఇస్తాం, రేవంత్ సభను తప్పుదోవ పట్టిస్తున్నారు, పదవులను విసిరికొట్టిన చరిత్ర మాది, పదవుల కోసం పెదవులు మూసుకుంది వారు. రేవంత్ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నారు? బీఆర్ఎస్ పని ఎప్పటికీ అయిపోదు, ఎల్ఆర్ఎస్పై ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, మీడియాతో ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు. రాజ్యమేలుతున్న అశాంతి అభద్రత అంటున్నారు అసెంబ్లీలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. నెక్స్ట్ వెలుగు చూద్దాం. నేటి నుంచి 1.5 లక్షల రుణమాఫీ, టాప్ ఐటెంలో పేరు పక్కనే చూడొచ్చు మీరు. 6 లక్షల రైతుల అకౌంట్లో 7,000 కోట్లు. దేశంలో ట్యాక్స్ టెర్రరిజం వ్యవస్థలన్నీ ఆగమవుతున్నాయి. లోక్సభలో Rahul Gandhi fire. Middle class ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. అదానీ అంబానీకి సంపద దోచిపెడుతున్నారు. ఆరుగురి పద్మవ్యూహంలో దేశం చిక్కుకుంది. ఇప్పుడు పద్మవ్యూహంలో ఉన్నది అభిమన్యులు కాదు అర్జునులు. ఇక నుంచి నేను మాట్లాడుతుంటే మోదీ సభకే రారని కామెంట్. పవర్ ప్రాజెక్టుల్లో వేల కోట్ల దోపిడీ, ఎవరు దిగమింగారో తేలుస్తాం, బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. మాజీ సీఎస్ సోమేష్కు బిగుస్తున్న ఉచ్చు, 1400 కోట్ల జీఎస్టీ స్కామ్లో ఆయనదే కీలక పాత్ర, కేసు సిఐడికి బదిలీ. హత్యలు, దొంగతనాలు, జగదీష్ రెడ్డి ఇది నీ చరిత్ర, మంత్రి వెంకట్ రెడ్డి ఫైర్. నెక్స్ట్ ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు గనక చూసినట్లయితే ఇక్కడ టాప్లో నిన్న ఒలింపిక్స్కు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ ప్యారిస్ ఒలింపిక్స్లో ఇప్పటికే ఒక పతకం సాధించిన యువ షూటర్ మరో పతకం దిశగా దూసుకుపోతోంది అంటూ వార్తనిచ్చారు.
మరోవైపు కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు భారత సైన్యంలోని డేర్ డెవిల్స్ బృందం వినూత్నంగా నివాళులర్పించినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. ఇక ఇంటి నిర్మాణానికి 4 లక్షలు PMAY 2.0కి అనుసంధానం చేసి అమలు, కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు వర్తింపు, ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అందజేత, సొంత స్థలాల్లోనూ గృహ నిర్మాణానికి అనుమతి, జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం, సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు, లబ్ధిదారుల ఎంపికపై సర్వే చేపట్టాలని ఆదేశం. పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశముంది అంటూ అంతటా భయాందోళన వాతావరణమే ఉంది. యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారులు విలవిల్లాడుతున్నారు. రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్ ఉంది. లోక్సభలో రాహుల్ ధ్వజం. పులుల సంతతి పెరిగేలా ప్రత్యేక కారిడార్, నల్లమల్ల నుంచి శేషాచలం వరకు ఏర్పాటు, సంరక్షణకు ప్రత్యేక చర్యలు, అటవీ శాఖలో ఖాళీల భర్తీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రద్దీ రహదారుల అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో 1600 కిలోమీటర్ల విస్తరణ, సలహా సంస్థ ద్వారా డిపిఆర్ తయారీ. అడవిలో అమానుషం, అమెరికా మహిళను గొలుసుతో చెట్టు కట్టేసే దారుణం, 40 రోజులుగా ఆహారం కూడా లేదన్న బాధితురాలు, మహారాష్ట్రలో ఘటన. ఇద్దరు ఆర్డీఓలపై వేటు, మురళీ హరిప్రసాద్ల suspension, senior assistant Gautam Tej సైతం. మదనపల్లె ఫైళ్ల దహనం కేసులో ప్రభుత్వం చర్యలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. పేదలకు డబుల్ బొనాంజా అన్నటువంటి వార్తను హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చింది ఆంధ్రజ్యోతి. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ఇళ్ల స్థలం, జగన్ హయాంలో ఇచ్చిన దానికి ఇది రెట్టింపు, ఇకపై గృహ నిర్మాణానికి 4 లక్షలు. ఇద్దరు ఆర్డీఓలపై వేటు, సబ్ కలెక్టర్ సీనియర్ అసిస్టెంట్ పైన మదనపల్లి ఫైళ్ల కాల్చివేత కేసులో ప్రభుత్వ చర్యలు. ఫోటోల పిచ్చి ఖరీదు 700 కోట్లు, గ్రానైట్ రాళ్లపై జగన్ ఫోటోల ఖర్చిది అంటూ ఒక వార్తను హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి. మరోవైపు నరకప్రాయ జీవితంలో అంటే పరీక్షలకు సిద్ధమవుతున్నాం, వర్షాకాలం నీరు నిలిచిపోతుంది అని చెప్పేసి ఏదైతే ఈ ఢిల్లీ కేసు ఉందో అందులో ఒక విద్యార్థి చీఫ్ జస్టిస్కి లేఖ రాసినటువంటి విషయంలో అందులో ప్రస్తావించినటువంటి అంశాలన్నీ ఇక్కడ పొందుపరుస్తూ ఈ కథనాన్ని ఇచ్చింది ఆంధ్రజ్యోతి. నీళ్లున్నా కన్నీళ్లే, శ్రీశైలం గేట్లెత్తినా సీమకు నీరందని దుస్థితి, హంద్రినివాకు విడుదల ప్రశ్నార్థకమే అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ సాక్షి. ఆరోగ్యశ్రీకి పొగ అన్నటువంటి లైన్తో రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు, కేంద్ర పథకంతో సరిపెట్టుకోవాలన్న కేంద్ర మంత్రి పెమ్మసాని, ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు రావట్లేదు, రోగులకు చికిత్సలు అందని పరిస్థితి నెలకొందని వ్యాఖ్య.
స్కీమ్ ఫర్ స్కిల్లింగ్ నైపుణ్యాలు మెరుగయ్యేనా? బడ్జెట్లో స్కిల్ డెవలప్మెంట్పై ప్రత్యేక దృష్టి. స్కీమ్ ఫర్ స్కిల్లింగ్ పేరుతో కొత్త పథకం, ఇంటర్న్షిప్ పెంచే విధంగానూ చర్యలు. న్యాయవాదులపై అక్రమ కేసులు బనాయిస్తే సహించం. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో న్యాయవాది గవాస్కర్పై కేసు నమోదు. విద్యార్థుల జలసమాధిపై ఉన్నత స్థాయి కమిటీ ఆదేశించిన కేంద్ర హోంశాఖ. 14 నుంచి నీట్ యూజీ కౌన్సిలింగ్ తాత్కాలిక షెడ్యూల్ విడుదల చేసిన ఎంసీసీ. ఏపీ నుంచి అర్హత సాధించిన 43,788 మంది విద్యార్థులు. లంక గ్రామాలు అస్తవ్యస్తం. 12 రోజులుగా వరద నీటితోనే సహజీవనం. 12 మండలాల్లో 47 గ్రామాల చుట్టూ ముంపు. మరో 3-4 రోజులు ఇదే పరిస్థితి. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.